కోడికూర వద్దు చేప ముద్దు అంటున్న నిపుణులు. ఎందుకంటే మనలో చాలామంది నాన్ వెజ్ను ఇష్టంగా తింటారు. మనలో చాలామంది నాన్ వెజ్ను ఇష్టంగా తింటారు. అయితే బర్డ్ ఫ్లూ వలన చికెన్కు దూరంగా ఉంటున్నారు. దాదాపు 45 రోజులు అవుతుంది జనాలు దీని వాసన కూడా చూడక. అంతకుముందు ఆదివారం వస్తే చాలు ఉదయానికి ముక్క ఇంట్లో పడాల్సిందే, మధ్యాహ్నానికి ఉడకాల్సిందే అన్నట్లు ఉండేది. కానీ ఇప్పుడు రోజులు మారాయి. పప్పుచారుతో సరిపెడుతున్నారు. నాన్ వెజ్ ప్రియులు కోడి తర్వాత మటన్, చేపలు తింటుంటారు. కొందరికి చేప ముళ్ళు అంటే చాలా భయం. అవి గొంతులో గుచ్చుకుంటే నొప్పిగా ఉంటుందని తినకుండా ఉంటారు. కానీ వాస్తవానికి చేప మన శరీరానికి ఎంతో మేలు చేస్తుందని నిపుణులు కూడా చెబుతున్నారు. వీటిని ఖచ్చితంగా వారంలో 2 సార్లు తీసుకుంటే ఎన్నో రకాల సమస్యలు రాకుండా ఉంటాయని అంటున్నారు. వీటిని తినడం అలవాటు చేసుకుంటే అనేక రకాల పోషకాలు లభిస్తాయని వైద్యులు చెబుతున్నారు. మహిళలు చేపలను తీసుకోవడం వలన ఎడినోమాకు చెక్ పెట్టొచ్చని కొత్త పరిశోధనలో తెలిపారు. వారానికి 2 సార్లు కాకపోయినా నెలకు 3 సార్లు అయినా తీసుకుంటే ఎడినోమా వ్యాధి మహిళలకు సోకకుండా ఉంటుందని హెల్త్ యూనివర్సిటీకి చెందిన డాక్టర్సు వెల్లడించారు. ఎడినోమా అనేది పుట్టగొడుగు పరిమాణంలో ఉంటుంది. మహిళల్లో కోలోరెక్టల్ క్యాన్సర్కు దారితీస్తుందని ఎడ్వర్డ్ చెప్పారు. ఈ ప్రాణాంతక సమస్యకు చెక్ పెట్టాలంటే చేపలను 3 రోజులకొకమారైనా తీసుకోవాలని తెలిపారు. ఇలా మీ ఫుడ్ డైట్లో చేపలను చేర్చుకోవటం వలన కొన్ని అనారోగ్య సమస్యలను నయం చేయవచ్చునని పరిశోధనలో తెలిపారు. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.